Hi friends, welcome back to our channel ismartpokshitha. ఈరోజు మన రెసిపీ ఏంటంటే సగ్గుబియ్యం ఉప్మా. సగ్గుబియ్యం ఉప్మా చాలామందికి తెలియదండి, తెలిసినప్పటికీ కూడా చాలా తక్కువ మంది చేస్తారండి. ఇది తినటానికి కూడా చాలామంది ఇష్టపడరు, ఎందుకంటే బంక బంకగా ఉంటుందనేసి. పొడి పొడిగా బంక లేకుండా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఫస్ట్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందు లావు సగ్గు బియ్యంని ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇవి నీళ్లు పోసి పైన తెల్లగా ఉంటుంది కదండి, పొట్టు వస్తుంది కదా, అది మొత్తం పోయే వరకు కడుక్కోవాలి శుభ్రంగా. ఇలా కానీ కడుక్కున్నట్లయితే జిగురు లేకుండా పొడి పొడిగా వస్తుంది ఉప్మా అనేది. ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ లీటర్ వాటర్ని పోసి మూత పెట్టి నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, సగ్గుబియ్యం అనేది లావుగా వచ్చింది. చూడండి, ఇలా లావుగా వచ్చింది కదా. ఇప్పుడు ప్రెస్ చేస్తే నలిగిపోతుంది. ఇలా నలిగిపోతే పర్ఫెక్ట్గా నానినట్టండి. ఇప్పుడు ఒక బెజ్జాల బొచ్చ తీసుకొని దాంట్లోకి వడకొట్టుకోవాలి. నీళ్ళు అనేవి కొంచెం కూడా ఉండకూడదండి ఉప్మా చేసుకునేటప్పుడు. నీళ్లు కానీ ఉన్నట్లయితే మనకి జిగురు ఎక్కువ వచ్చేసి ఉండలుండలు వచ్చేస్తుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి పావు కప్పు వరకు శనగిత్తనాలని వేసుకొని వేయించుకోవాలి. ఈ శనగిత్తనాలు పైన పొట్టు మొత్తం రిమూవ్ అయ్యి శనగిత్తనం వేగే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు ఆయిల్ కూడా వేయాల్సిన పని లేదండి. ఈ ఉప్మా చేసుకునేటప్పుడు మీరు శనగిత్తనాల్ని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. దీంట్లోకి టేస్ట్ మొత్తం ఇదేనండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి పూర్తిగా చల్లారిపోవాలండి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇట్లా నలిపేస్తే పొట్టు ఎమ్మటే వచ్చేస్తుంది. ఇలా పొట్టు మొత్తం తీసేసుకొని ఉంచుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఈ శనగిత్తనాల్ని వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు కానీ పూర్తిగా పొడి కావాలనుకుంటే మెత్తగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇది శనగిత్తనాలు ఇత్తులిత్తులు తగులుతూ ఉంటే కొంచెం బాగుంటుంది కాబట్టి నేను ఇట్లా పలుకుగా వేసుకున్నాను. మీకు కానీ మెత్తగా కావాలనుకుంటే మెత్తగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత నాకైతే ముప్పావు కప్పు దాకా పౌడర్ అయితే వచ్చిందండి. శనగిత్తులు వేయించుకున్న పాన్లోనే ఇప్పుడు ఉప్మా కూడా చేసుకుంటున్నానండి నేను. ఈ సగ్గుబియ్యం ఉప్మా చేసుకునేటప్పుడు బాండీ అనేది అడుగు మందంగా ఉండాలి, లేదంటే మీరు గిన్నెలో చేసుకున్నా కానీ అడుగు మందంగా ఉండేది తీసుకోండి. దీంట్లోకి అరకప్పు వరకు నూనె పడుతుంది. మామూలుగా ఉప్మాల కంటే దీనికి కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి. దీంట్లోకి రెండు ఎండుమిర్చి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పును వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా తాలింపును మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు కొంచెం రంగు మారిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒకటి ఉల్లిపాయని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి పచ్చిమిరపకాయలు కూడా రెండు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం వేగే వరకు వేగనిచ్చుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు అనేది ఉల్లిపాయల్లోనే వేయాలండి. ఈ ఉల్లిపాయల్లో వేస్తే మనం సగ్గుబియ్యం వేసి కలుపుకునేటప్పుడు మొత్తం కలుస్తుంది. మనం కానీ సగ్గుబియ్యం వేసిన తర్వాత ఉప్పును కానీ వేసినట్లయితే మధ్య మధ్యలో కలవకుండా అలాగా ఉండిపోతుంది. ఇలా సాల్ట్ని వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత నీళ్లు మొత్తం వడకట్టిన తర్వాత ఇలా పొడి పొడిగా వచ్చింది కదా సగ్గుబియ్యం, ఇలా ఈ సగ్గుబియ్యంని వేసుకోవాలి. నీళ్ళు అస్సలు ఉండకూడదండి. నీళ్ళు కానీ ఉన్నట్లయితే మనకి జిగురు వచ్చేస్తుంది ఉప్మా అనేది. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు వడకట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా దీంట్లో వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి. మగ్గింది లేనిది మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఒక ఉల్లిపాయ మీద మనం గరిటెతోటి నొక్కి చూస్తే సగం ఇరిగిపోయింది కదా, ఇలా ఇరిగిపోతే పర్ఫెక్ట్గా మగ్గిపోయినట్లండి. ఇలా మగ్గిన తర్వాత సగ్గుబియ్యాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే రెసిపీ అండి. ఉప్మా అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, లొట్టలేసుకుంటూ తినేస్తారు. ఈ రెసిపీని మనం బ్రేక్ఫాస్ట్గా అయినా, స్నాక్ అయినా, డిన్నర్ కాకనైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ రెసిపీని వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారండి. మీరు ఏదైనా డిఫరెంట్గా రెసిపీని ట్రై చేయాలనుకుంటే ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా తొందరగా అయిపోతుంది. అలాగే ఈజీగా కూడా ఉంటుంది, కమ్మ కమ్మగా ఉంటుంది. ఒకసారి కానీ దీన్ని టేస్ట్ చూసారంటే రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటారండి. ఇలా సగ్గుబియ్యం కూడా వేసుకుని మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా ఉంచుకోండి. ఇలా మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి కలుపుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగున మొత్తం అడుగు పట్టేస్తుంది. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూడండి, సగ్గుబియ్యం అనేది తెల్లగా కనిపిస్తుంది కదా, అలా తెల్లగా కనిపించకుండా ఉంటే పూర్తిగా ఉడికిపోయినట్లండి. మీకు సాల్ట్ కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టి మరొక రెండు నిమిషాల వరకు ఉంచాలి. మళ్ళీ రెండు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలబెట్టుకోవాలి. మనకి సగ్గుబియ్యం ఉడికే కొద్దీ ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. చూడండి, ఇందాకటికి ఇప్పటికీ ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అయిపోయింది కదా, ఇది ఇంకా ఉడకాలండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. చాలామందికి సగ్గుబియ్యం అని పేరు వినగానే సగ్గుబియ్యం పాయసం గుర్తొస్తుంది, లేకపోతే సగ్గుబియ్యం దోశలు గుర్తొస్తాయండి. కానీ చాలా తక్కువ మంది ఈ సగ్గుబియ్యంని ఉప్మాలాగా చేసుకోరండి. ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఒక రెండు నిమిషాల సేపు ఉడికించుకోవాలి.
ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి, ఉప్మా పూర్తిగా ఉడికిపోయింది. మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగిత్తనాల పౌడర్ ఉంది కదా, ఆ శనగిత్తనాల పౌడర్ని దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే దీంట్లోకి జీడిపప్పు పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. శనగిత్తనాల పౌడర్ కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది శనగిత్తనాల పౌడర్ వేయగానే ఉండకట్టేస్తుందండి వేడికి. మొత్తం బాగా కలిపేసుకోండి, ఉండలు లేకుండా. ఉండలు కానీ ఉన్నట్లయితే మనకి టేస్ట్ అనేది బాగోదు. ఇలా పౌడర్ మొత్తం దాంట్లోకి కలవటానికి ఫైవ్ మినిట్స్ టైం అయితే పడుతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా మొత్తం బాగా కలిపేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవటమేనండి. ఈ ఉప్మా చేయటానికి ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత శనగిత్తనాల పౌడర్ కూడా అస్సలు కనిపించదండి, ఉప్మాలోకి మొత్తం ఇనికిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిపైన జీడిపప్పుల్ని వేయించుకొని చల్లుకొని తింటే చాలా బాగుంటుందండి. జీడిపప్పులతో పాటు శనగిత్తనాలు కూడా వేయించుకొని చల్లుకోవచ్చండి, అలా కూడా బాగానే ఉంటుంది. మీకు కావాలనుకుంటే శనగిత్తనాలు కూడా వేసుకోండి. ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుందండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుందండి, టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.